ఏటీఎం కార్డులు మార్చి మోసం చేసి వాటి ద్వారా డబ్బులు దొంగలించి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో సుమారు 22 కేసులలో ముద్దాయిలుగా ఉన్న ఇద్దరు వ్యక్తులను తూర్పుగోదావరి జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నేరం చేయడానికి ఉపయోగించిన 23 ఏటీఎం కార్డులు మరియు ఒక మొబైల్ ఫోన్ను నిందితుల నుండి రికవరీ చేశారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ వివరాలు వెల్లడించారు. మీడియా సమావేశంలో సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు పాల్గొన్నారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ సీఐ ఎస్కే బాజీలాల్, ఎస్ఐ శివప్రసాద్, సిబ్బంది ప్రదీప్ కుమార్, వీరబాబులను జిల్లా ఎస్పీ అభినందిస్తూ రివార్డు ప్రకటించారు.
Bhaskar Rao alias Bhaskar, son of Ramanaidu, 38 years, Purutipeta గ్రామం, గజపతినగరం, విజయనగరం జిల్లా. ఇతను పొన్నాడ కిరణ్, సన్ ఆఫ్ శ్రీనివాస్, 31 ఇయర్స్, పురిటిపేట గ్రామం, గజపతినగరం, విజయనగరం జిల్లా. వీళ్ళిద్దరు కూడా అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుండి ప్రకాశ్ నగర్ పోలీస్ స్టేషన్లో మూడు కేసులతో పాటు రాజమహేంద్రవరం 2 టౌన్ పిఎస్, రాజానగరం పిఎస్, రావులపాలెం మరియు ఏలూరు 3 టౌన్ కేసుల్లో కూడా ఈ ఏటీఎం కార్డులు, అంటే ఇది ఏమో ఏంటంటే ఏటీఎం ఎవరన్నా ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ కొంచెం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు కార్డు పెట్టి దానికి డబ్బులు తీసుకోవడం చాలా అని అంటారు. అంటే నేను తీసి పెడతానని చెప్పి తీసి పెట్టినట్టు పెట్టి నడుస్తాడు, డబ్బులు రావట్లేదని చెప్పాడు. ఆ ఇచ్చేటప్పుడు చాలా టాక్ట్ఫుల్ గా కార్డు మార్చేసి వేరే కార్డు ఇచ్చేస్తాడు. అప్పుడు కాదు పిన్ నెంబర్ చెప్పాడు కాబట్టి ఆ పిన్ వేరే కార్డు పోయి పిన్ నెంబర్ పెట్టారు. మనం నేను క్లియర్ గా ఏటీఎం వీడియోగ్రఫీ చూసాను. ఎక్కడ కార్డు మార్చండి మనకు కావాలి, కానీ కార్డు అంత టాక్ట్ఫుల్ గా కార్డు మార్చారు. ఎదురుగా మనిషి ఉన్నాడు, కెమెరా ఉంది, ఆ కెమెరా కూడా కనిపించలేదు. మేము కార్డు ఎప్పుడు ఏమో పెట్టుకుని ఈ కార్డు పెట్టాడు అనేది మేము కనిపించాం. మొన్న ఈ దగ్గర రెడ్డాడ తిరిగినప్పుడు దాదాపు 53 కార్డులు ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మోసం చేశాడు. మా దగ్గర అయితే ఏడు కేసులు సంబంధించి దాదాపు 2,66,000 రూపాయలు బాధితులందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు.